Hello guys, welcome to Share Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి పదివేలు అయితే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడున్న ప్రభుత్వం ఎకరానికి పదహైదు వేలు అయితే ఇస్తామని చెప్పింది రైతు భరోసాగా. కాబట్టి మనకైతే ఈ రైతు భరోసా పదహైదు వేలు అయితే రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు, మొత్తం వచ్చేసి మనకైతే పదహైదు వేలు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేసింది. తొలి విడత అంటే ఏడు వేలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎవరెవరు విడుదల చేయబోతుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేయబోతుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. గత ప్రభుత్వం రైతు బంధు కాస్త పేరు మార్చి ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి పదహైదు వేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ పదహైదు వేలు కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి మనకైతే తొలి విడత ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి గత రెండు నెలల నుంచి మనకైతే ప్రతి ఇంటికైతే సర్వే అయితే చేశారు. అంటే ఇంటింటికి సర్వే చేసి పూర్తి చేసి అర్హుల జాబితా సిద్ధం చేశారు. మొదటిగా మనకైతే ఐదు ఎకరాలకైతే డబ్బులు విడుదల చేద్దాం అనుకున్నారు, రైతు భరోసా సంబంధించింది, అంటే రైతు బంధు సంబంధించింది. కానీ మనకైతే ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత అయితే వచ్చింది, అలానే విజ్ఞప్తి కూడా వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఐదు కాస్త పది ఎకరాలకైతే రైతు భరోసా అంటే రైతు బంధు విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి పది ఎకరాలకి ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందలు చొప్పున పది ఎకరాలకైతే ఈ రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి మొత్తానికి అయితే మనకైతే మేధావుల సూచనలతో పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్ణయించుకుంది. అలానే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్, ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకైతే ఇవ్వకూడదని నిర్ణయించుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అలానే మనకైతే IT చెల్లించే వాళ్ళకి, రియల్ వెంచర్స్కి మనకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు విడుదల చేయరు. కానీ ఇది అయితే గమనించాలి మీరు. అలానే మనకైతే రేషన్ కార్డు ప్రణాళికగా తీసుకుంటున్నారు కొన్ని చోట్ల, కానీ రేషన్ కార్డు కూడా తీసుకోండి. అలానే రేషన్ కార్డు లేని వాళ్ళైతే ఇంటింటికి వచ్చేసి సర్వే అయితే పూర్తి చేశారు, వాళ్ళైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి మనైతే డబ్బులు ఎప్పుడు జమ చేస్తా అంటే మరి కొన్ని గంటల్లో ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. పది ఎకరాలకి ఎకరానికి ఏడు వందలు చొప్పున. కాబట్టి అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకొని ఈ పత్రాలు ఉంటేనే డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎందుకంటే రైతు రుణాలకు సంబంధించిన చాలా మంది డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి మీరు కూడా అలా చేయకోకుండా ఈ పత్రాలు రెడీ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. కానీ మొత్తానికి అయితే ఇది ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.